Hi friends, welcome to my channel S R local vlogs. మనము చాలా యూట్యూబ్స్లో చూస్తూ ఉంటాము, ట్రావెలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చైనా, జపాన్ కంట్రీస్ ఎంత అడ్వాన్స్డ్ అయినాయి, అక్కడ రోడ్లు ఎట్లున్నాయి, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం ఎట్లా డెవలప్ చేసినారు అనేది చాలా చోట్ల మనము చూస్తూనే ఉంటాం కదా యూట్యూబ్లలో. ట్రావెల్స్ కొంతమంది ట్రావెలర్స్ యూట్యూబర్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ చూపిస్తూ ఉంటారు, నా అన్వేషణ కావచ్చు, ఇంకా చాలామంది. సో నేను ఇప్పుడు ఎగ్జాక్ట్గా మదనపల్లిలోని ప్రశాంత్ నగరు మరియు ఎస్బీఐ ఎస్బీఐ కాలనీకి పోయే రూట్లో అయితే ఉన్నాను భయ. ఇక్కడ ఇది ఈ రోడ్డు చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ రోడ్డు భయ. ఎందుకంటే ఈవినింగ్ సాయంత్రం పూట ఈ పక్క మనకు కాలేజెస్, స్కూల్స్ అన్నీ ఎక్కువగా ఉన్నాయి. ఈ పక్క మనకు రోడ్లు ఎట్లా ఉన్నాయి అనేసి నేను ఇప్పుడు మీకు ఒకసారి చూపిస్తాను చూడండి భయ. ఇది రోడ్ల పరిస్థితి, ఇది రోడ్డు పరిస్థితి. ఇది ఇక్కడ రోడ్డు పరిస్థితి, ఇది ఇక్కడ రోడ్డు పరిస్థితి చూసినారా? రోడ్డు ఎంత వరస్ట్గా ఉంది చూసుకున్నారా? రోడ్లు ఎంత వరస్ట్గా ఉన్నాయో. ఇక్కడ ఒక రోజుకి కొన్ని వందల బస్సులు పోతా ఉంటాయి భయ. సో ఎట్లా భయా పోతాయి ఇక్కడ చూడండి. రోజుకి కొన్ని వందల వెహికల్స్ అయితే ఇక్కడ నుంచి పోతాయి. మీరు చూసుకున్నట్లయితే ఇది చూడండి ఎంత పెద్ద గుంత ఉందో ఇక్కడ. ఇది పరిస్థితి. ఇక్కడ హెవీ వెహికల్స్ అంటే పెద్ద పెద్ద బస్సులు కాలేజీ ఏవైతే ఉన్నాయో ఆ బస్సులన్నీ ఈ పక్క నుంచే పోతాయి. కాలేజ్ బస్సులు ఈవినింగ్ అయితే స్కూల్కి పోయే పిల్లలు కావచ్చు, ఇంకా చాలా మంది భయ అందరూ కూడా ఇట్లే పోతారు. కానీ ఇక్కడ రోడ్ల పరిస్థితి చూసుకుంటే మీరు ఎంత వరస్ట్గా ఉన్నాయి చూసినారా? ఎవరు పట్టించుకునే దిక్కులే దీనికి, ఒకడు పట్టించుకునే దిక్కులే. రోడ్ల పరిస్థితి ఇంకా ఆడ ఎక్టో మార్క్ దగ్గర చూపిస్తాను, అది ఇంకా మరీ వరస్ట్గా ఉంది, అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను పదండి. ప్రజెంట్ అది ఎక్టో మార్క్ ఎక్టో మార్క్ దగ్గర అయితే ఉన్నా భయ. మనకు తుఫాన్ పోయే వారం రోజులు అవుతుంది, కానీ ఇక్కడ తుఫాన్ అట్లనే ఉంది మదనపల్లిలో. కావాలంటే చూపిస్తాను చూడండి మీకు. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే వాటర్ ఇక్కడ ఎన్ని వాటర్ స్టోరేజ్ అయిపోయినాయి. దీన్ని ఎవడు భయ పట్టించుకున్నాడు, దీన్ని ఎవడు భయ పట్టించుకున్నాడు? రోడ్డు మధ్యలో ఎన్ని వాటర్లు ఆగిపోయినాయి. ఇవి కాలువ, కాలువ నీళ్ళు అన్నీ పక్కకు వస్తాయి, గలీజ్ నీళ్ళు. ఇక్కడ ఈ పక్క పోయే వాళ్ళు ఈ పక్క నుంచే పోతారు, ఆ పక్క పోయే వాళ్ళు కూడా ఆ పక్క నుంచే పోతారు. ఇక్కడ రోడ్ల పరిస్థితి ఏమో ఇది, పట్టించుకునే దిక్కు లే. ఇదిగో వాడు అంత కష్టపడి పోతున్నాడు.
జనాలు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు ఇక్కడ రోడ్డు వలన. భయ ఈ పక్క మన కాలేజెస్ అన్నీ ఉన్నాయి. సిద్ధార్థ కాలేజ్ ఉంది, దాని తర్వాత శ్రీ చైతన్య టెక్నో స్కూల్ ఉంది, జ్ఞానోదయ ఉంది, అన్నీ ఈ పక్కనే ఉన్నాయి భయ. కానీ ఇక్కడ రోడ్లు పోయే దారిలో రోడ్ల పరిస్థితి మాత్రం ఈ విధంగా ఉంది. చూసినారా, ఆటో పోవాలంటే ఎంత ఇబ్బందిగా పోతా ఉంది మనకు. టూ వీలర్ పోవాలన్నా కూడా ఎంత ఇబ్బందిగా పోతా ఉంది భయ. ఒక రోజుకి కొన్ని వందలు వేల వెహికల్స్ ఈ పక్క నుంచి పోతా ఉంటాయి. హెవీ హెవీ స్కూల్ బస్సెస్ కానీ అవన్నీ ఈ పక్క నుంచే పోతాయి. అలాంటిది మనకు రోడ్డు చూసినారా ఎంత వరస్ట్గా ఉందో భయ. ఎవడు పట్టించుకునేవాడు లేరు భయ దీనికో దీనికి. ఈ నీళ్లు, వర్షపు నీళ్లు, కాలువ నీళ్లు అన్ని మిక్స్ అయి ఉన్నాయి ఇక్కడ. ఇది చూసినారా, నీళ్లు కాలువ నిండిపోయింది. ఎక్కడం లే ఈ ఆటో చూసినారా. ఇక్కడ తీవ్ర ఇబ్బందులకి గురవుతున్నారు పబ్లిక్ ఇక్కడ. చూసినారా ఎంత ఇబ్బంది పడుతూ ఉంటారు జనాలు పోవడానికి రావడానికి. మున్సిపాలిటీ వాళ్ళు ఎవరైనా పట్టించుకుంటే బాగుంటుంది. ఇది ఎగ్జాక్ట్గా ఎక్టోమార్ట్కి ఆపోజిట్లోనే ఉంది భయ. ఇది ఇంత వరస్ట్గా ఉంది భయ ఇక్కడ పరిస్థితి. ఇప్పుడే ఇట్లా ఉంటే ఇంకా వర్షం వచ్చిన తర్వాత ఇక్కడ అసలు వెనకాల రోడ్డు కనిపించను కూడా కనిపించదు భయ, అంత దారుణంగా తయారవుతుంది. స్కూల్లో ఇంకా ఉన్నప్పుడైతే హెవీగా ట్రాఫిక్ జామ్ అవుతుంది ఇక్కడ, హెవీగా ట్రాన్స్పోర్టేషన్ తిరుగుతూ ఉంటాయి బండ్లు. అలాంటప్పుడు రోడ్డు ఇక్కడ ఎట్లా ఉండాలి భయ, మంచి రోడ్డు ఉండాలా అండ్ ఆ స్కూల్ జోన్ అనే బోర్డులు ఉండాలా అని ఇట్లుంది భయ పరిస్థితి ఇక్కడ మదనపల్లిలో. బ్రదర్ ఎగ్జాక్ట్ గా ఇప్పుడు కృష్ణారెడ్డి కాలేజ్కి ఆపోజిట్ ఉన్నా ఈ పక్క ఒక గుంత చూపిస్తాను మీకు, అది చూడండి, అది ఇంకా హైలైట్. అది స్పీడ్ బ్రేకర్ ఏమనాలా దానికి నాకు అర్థం కాదు. చూసినారా, దీని మీద బండ్లు ఎట్లా పోతాయి, ఆటోలు ఎట్లా పోతాయి, కార్లు ఎట్లా పోతాయి, టూ వీలర్స్ ఎలా పోతాయి, దీని మీద బండ్లు ఎట్లా పోతాయి చెప్పండి. ఇంత లోతుంది, దీన్ని ఏమంటారు? స్పీడ్ బ్రేకర్ అంటే పైకి ఉంటుంది, ఇంత లోపలికి ఉంది గుంత, అది కూడా ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు ఉంది. బండ్ల పరిస్థితి ఏం కావాలా? దీన్ని సిమెంట్, దీనికి ఇంకా ఏమైనా ఆల్టరేషన్ చేసేదో రోడ్డు వేసేదో ఏదో ఒకటి చేయాలి కదా, లేదు. టూ వీలర్ నేనే ఎన్నో వందల సార్లు పోతా ఉంటా ఈ రూట్లో, నాకే ఎంత ఇబ్బంది అవుతుంది తెలుసా, పిల్లల్ని పిలుచుకొని పోతా ఉంటా నేను. ఎగ్జాక్ట్గా కాలేజీకి ఆపోజిట్లోనే ఇది. ఈ విధంగా సచ్చింది రోడ్డు, ఇదిగో ఆ విధంగా సచ్చింది రోడ్డు. చూస్తే రోడ్డు పరిస్థితి ఎక్కడం లేదు, చూసినారా, కారే ఎక్కడం లేదు, అంత ఇబ్బందిగా ఉంది పోయేదానికి. అది భయ కేవలం ఒకే ఒక లొకేషన్ చూపించిన నేను మదనపల్లికి. మదనపల్లిలో ప్రశాంత్ నగరు ఎస్బీఐ కాలనీకి మెయిన్ సెంటర్ రోడ్ ఏదైతే ఉంటుందో ఆ ఒక్క రోడ్డు మాత్రమే చూపించిన. ఎందుకంటే ఇక్కడ హెవీ ట్రాఫిక్ ఉంటుంది సాయంత్రం పూట, కాలేజ్ వదిలి వదిలినప్పుడు కానీ స్కూల్ వదిలినప్పుడు కానీ చాలా హెవీ వెహికల్స్ అయితే పోతాయి. స్కూల్ బస్సులు, కాలేజ్ బస్సులు అన్నీ ఆ పక్క నుంచే పోతాయి బయటికి. ఇంకా టూ వీలర్స్ అయితే చెప్పలేను, కొన్ని వందల సంఖ్యలో అయితే పోతాయి. ఇలాంటి చోట మీకు రోడ్లు ఎట్లా ఉన్నాయనేది మీరే చూడండి భయ. సో మార్పు అనేది చాలా అంటే చాలా అవసరం ఉంది మనకు. రోడ్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం కూడా చైనా లాగా డెవలప్ కావాలంటే ఫస్ట్ ఈ రోడ్లు అన్నీ కూడా డెవలప్ చెయ్యాలి. అది భయ ఈ వీడియో ఎక్కడితో అయితే ఏం చేస్తున్నాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మేము అందరికి వస్తా. అప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.